హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇదైతే నా బుజ్జి కన్నయ్య నిశాంత్ మదర్స్ డే రోజు ఇచ్చిన నా గ్రీటింగ్ కార్డ్ అనమాట. ఎంత మెమరబుల్ అంటే యాక్చువల్లీ ఇన్ని రోజులు మదర్స్ డేకి స్కూల్లో టీచర్స్ చెప్తూ ఉంటే వాడు రాస్తూ ఉండేవాడు. ఇది వాడి ఓన్ వర్డ్స్, వాడే స్వయంగా రాశాడనమాట, ఎవ్వరు చెప్పకుండా. ఎంత హ్యాపీగా ఉన్నిందంటే అంత హ్యాపీగా ఉన్నింది, చాలా అంటే చాలా హ్యాపీ. ఇది నా బెస్ట్ ఎవర్ గ్రీటింగ్ కార్డ్ అనమాట.
ఎక్కడికి వెళ్తుంది బుజ్జమ్మ?
స్కూల్కి వెళ్తున్నావా నువ్వు? నో, అన్నం తీసుకురావడానికి వెళ్తున్నావు. ఏంటమ్మా? This leg. Yes yes. పద లేగు. ఇంకా మిక్కీ మౌస్ డస్ట్ వచ్చేసిందా? అంటే వాళ్ళు వాళ్ళు క్లీన్ చేయనట్టున్నారు బయట. పద, let's go. No ఎత్తుకొని ప్లీజ్ అమ్మా, ఎందుకు అట్లా చేస్తున్నావు? కమ్. Run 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 run. Hello, hi. ఓయ్ కార్డ్ నువ్వు తీసుకోకే, మమ్మీకి ఇవ్వవే, పడిపోద్ది. గుడ్ గర్ల్ అమ్మ దార్వి, గుడ్ గర్ల్. బుజ్జి తల్లి వదులు. అన్న పేరేంటి? ఓకే, అన్న అన్న పేరేంటమ్మా? అన్న నేమ్ ఏంటి? ఏంటి నేమ్ ఏంటి? ఏంటమ్మా? నిషు, నిశాంత్. దార్వీని ఎత్తుకొని పోతారులే, తీఫ్ ఎత్తు. తీఫ్ వస్తున్నారు, రా పరిగెట్టు ఇట్లా రా.
లాస్ట్ టైంలో కూడా రాస్తా ఉన్నది అది గ్రీటింగ్ లాస్ట్ టైంలో కూడా.
ఏంటి బేటా? అంకులా? ఓకే పద, పదండి. మీ చెల్లి చూడు వెళ్ళిపోయింది అప్పుడే, మన ఇద్దరం ఇక్కడ వస్తున్నాం మెల్లగా. చూ దార్వి ఎక్కడ?
పప్పు తిన్నావా?
ఏంటి అట్లా వెళ్ళిపోతా?
పప్పు తిన్నావా?
చెప్పు. తిన్నా పప్పు తిన్నావా నువ్వు? ఎందుకు హెయిర్ అట్లా చేసుకున్నావు? ఏం కావాలి? వెళ్ళిపోతుంది, భయపడతావు.
దార్వి వస్తా.
అక్కతో ఆడుతుందిరా.
అస్సలు ఒప్పుకోదు పట్టు.
అక్క వస్తా. ప్రెస్ చేయొద్దు నాన్న, క్యారీ చేయంతే.
అమ్మ, ఈ పెన్సిల్ నాకు గిఫ్ట్గా వచ్చింది టీచర్ దగ్గర నుంచి.
అవునా అవునా?
ఎందుకంటే నేను నైన్టీన్ వస్తుంది టీచర్.
దేంట్లో అమ్మా? గ్రామర్లోనా? ఏ టీచర్ నానా? గ్రామర్కి ఏ టీచర్ వస్తుంది?
ఆమె నా home room teacher.
Wow, congratulations. Good నానా.
మనకు తెలుసా అది నేను
అదే నా చూపిస్తా అనింది దొంగ పిల్లి. ఎన్ని ట్వంటీకి నైంటీ వచ్చి నైన్టీన్ వచ్చాయా?
అదే నీకు ఒకటి చెప్పాలి, అది మేకుతుందా మేకు దాన్ని కూడా రాస్తా.
అది రాయొచ్చట సమ్ టైమ్స్ మాత్రము, డాడీ చెప్పాడు అది. కమ్ కమ్ గుడ్ నాన్న నిశాంత్. హిందీ కూడా మంచిగా రాసావు కదా?
నిన్నే నాకు తెలియదు.
మంచిగా రాసావు కదా.
దాని ఇక్కడే
అయితే ఇప్పుడు ఇంగ్లీష్లో ఇంగ్లీష్ గ్రామర్ వచ్చేసి నైన్టీన్. నెక్స్ట్ ఏం చేస్తున్నారా? ఇంటికి పదండి. ఓ అన్నేమో ఇచ్చాడురా. ఏంటమ్మా అది? కాదే బుక్ కాదే అది.
ఓపెన్ చేయి.
అన్న మమ్మీకి కూడా ఒకటి ఇచ్చారు మదర్స్ డేకి. అది మమ్మీ చూపిస్తుంది పద నీకు.
ఇప్పుడు దానికి చేయాలి.
డాడీకా? మేము ముగ్గురం కలిసి నీకు చేస్తాం. ఓకే గుడ్ నాన్న. మమ్మీ
దానికి అది ఇప్పుడు అది ఓపెన్ చేస్తున్నాను.
ఏంటమ్మా కింద పడింది చూడు, చూపించు మమ్మీకి చూపించు.
కింద పడిపోయింది అది.
రెయిన్బో, వావ్, ఎవరిచ్చారే? నిషు ఇచ్చాడా? అన్న అనాలి. వావ్ దార్వి బాగుంది. Thanks చెప్పవే, గట్టిగా చెప్పాలి. Thanks అన్నా. చూడు దార్వి, దార్వి thanks thanks.
తీసుకోపో.
అవి బేబీ మిల్కా? ఏది జరుగు నిషు, ఎట్లా తాగిస్తుందో చూద్దాము. అది బేబీ మిల్క్ అట్లా పోస్తుంది మమ్మీ నీకు మధ్యాహ్నం తెలుసా? మార్నింగ్ దార్వి ఏం చేసిందో ఇట్లా పెట్టుకొని మమ్మీ దార్వి చిన్నప్పుడు దార్వికి బాటిల్లో అప్పుడప్పుడు మిల్క్ ఇస్తూ ఉంటుంది కదా. ఓ టూ హంగ్రీ అంట. మళ్ళీ చెప్పు ఇప్పుడు. హంగ్రీ తాగేసింది అంటే చాలులే. అది చూడు తాగి తాగి అదే లావ్ అయింది. నువ్వు అస్సలు లావ్ అవ్వలేదు, బక్కగా ఉన్నావు.
గుడ్ నైట్.
Good night.
అమ్మ కాసు.
చెయ్యదు నాయనా, స్లీప్ చెయ్యదు అమ్మ బెడ్ పైన, అమ్మ క్రాడల్లోనే పడుకోవాలి.
Sleeping time.
ఆ క్యాట్ పక్కన దార్వి అస్సలు కనిపించట్లేదు. Where is Darvi? Hi.
బేబీకి ఏడుస్తుంది, మిల్క్ కావాలి.
సరే రా బాబా, దా మనం సపోటా తిందాం దా. Come come baby, come here నాన్న. నువ్వెందుకే సపోటా తినవు? దా నాన్న మన ఇద్దరం తిందాం. నిశాంత్, ఎవర్రా నేర్పించింది నీకు? నిషు నేర్పించాడా? అలానా వాష్ చేసుకునేది మమ్మీ చేపిస్తుంది కదా చైర్ వేసుకొని. హా? చైర్ వేసుకొని మరీ చేస్తున్నావు తల్లి. దాన్ని వాష్ చేపిస్తుందా? దార్వి ఒకటే వాష్ చేసుకుంటుందా? దార్వీకి వస్తుందా? ఓ ఓకే, మంచిగా రబ్ చేసుకోవాలి. Yes yes yes, good baby.
Hand wash వేసుకో.
ఆయ్ దానికి రాదబ్బా.
దాన్ని హ్యాండ్ వాష్ వేసుకో.
నో చిన్నమ్మా, నిషు నో బేటా, నో హ్యాండ్ వాష్ చాలు.
అవును, హ్యాండ్ వాష్ వేసుకో.
ఇంకా బాగా చేద్దాం దా. రాదబ్బా అది నాకు, పడతావులే కింద పడతావు పో. No, I said no, I said no, get down first. పో అయితే నేను పోతున్నా.